ఆగండి ఆగండి, మీరు మాత్రం ఈ వీడియోని దయచేసి పక్కకు తోసేయకండి. ఒక చిన్న విషయాన్ని చెప్తాను, దయచేసి నా మాటను మన్నించి ఈ ఒక్కసారికి ఈ వీడియో అయితే చూసి ఒక చిన్న లైక్ అయితే వేస్తే చాలామందిని సంతోషపెట్టే వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది నాకు ఒక మెసేజ్ అయితే చేస్తున్నారండి, వారి బాధను అర్థం చేసుకొని ఒక వీడియో చెయ్యండి సిస్టర్, మాకు క్యాన్సర్ పేషెంట్ల గురించి ఒక వీడియో మీరు చేయడం వల్ల చాలామందికి ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి అని ఒక బ్రదర్ అయితే అడిగారు. దానికి తోడు ఇంకొక బ్రదర్ కూడా అడిగారు, హార్ట్ పేషెంట్స్ గురించి కూడా దయచేసి ఒక వీడియో అయితే చేయండి సిస్టర్, మాకు ఆసరా పెన్షన్స్ రావాలని మాకు చాలా ఎదురు చూస్తున్నాం, మాకు ఫ్యామిలీస్ ఉంటాయి అన్నట్లుగానే వాళ్ళు కూడా చాలా రిక్వెస్ట్ చేశారండి. దయచేసి వినండి, నాకు ఈ ఒక్క చిన్న వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి మనము అన్ని అవయవాలు కరెక్ట్గా ఉన్నవాళ్ళము, ఎంతో యాక్టివ్గా ఉండేవాళ్ళం కూడా ఎక్కువగా కష్టపడలేకపోతున్నామే. మరి క్యాన్సర్ పేషెంట్లు దినదిన గండంలాగా బ్రతుకుతారండి. అందులోనూ హార్ట్ పేషెంట్ కూడా సేమ్ యాస్టీస్గా వాళ్ళు బయటికి వెళ్తే తిరిగి వస్తారా లేదా అన్న బాధతోటి ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీస్ దినదిన గండంగానే ఉంటుందండి వాళ్ళ పరిస్థితి కూడా. వాళ్ళ వెనకాల ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళ భార్య పిల్లలు ఎంతోమంది ఉంటారు. అలాంటిది వాళ్ళు ఇంటికి వచ్చేసరికి వాళ్ళ ఫ్యామిలీస్ చూస్తామా లేదా అన్న బాధతోటి వెళ్తారండి. వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఎంతో ఆలోచిస్తారు. అలాగ గట్టిగా పనులు చేయడానికి కూడా భయపడే పరిస్థితుల్లో ఉంటారండి వాళ్ళు. ఇలాంటి వారి కోసం దయచేసి రేవంత్ రెడ్డి గారైతే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఒక నిర్ణయం అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఆసరా పెన్షన్స్ వారిలో చాలామంది ఉన్నారు, వాళ్ళల్లోనూ వీళ్ళని చేర్చాలి, ఆసరా పెన్షన్స్ వీళ్ళకి కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ మంచి కార్యక్రమంలో మీరు కూడా ఒక చెయ్యేసి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల, ఒక చిన్న షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఏదన్నా మంచి జరుగుతుందంటే మనం పెట్టలేకపోయినా పెట్టిన దారి చూపించిన వాళ్ళం అవుతాం కదండి. దయచేసి ఈ వీడియోని మీకు తెలిసినంత వరకు షేర్ చేయండి. దయచేసి వారికి మనం హెల్ప్ చేసిన వారం అవుతాము. మీరు మిగతా వీడియోలకు లైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు పెద్దగా బాధ అనిపించేది కాదండి. దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఈ వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది. బహుశా గవర్నమెంట్ వారు కూడా వారి దగ్గరకు కూడా చేరచ్చు.
వారు కూడా ఏదన్నా దీని గురించి ఆలోచిస్తారు. ఇంతమంది షేర్స్ ఉండడం వల్ల దయచేసి వాళ్ళు కూడా ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. దయచేసి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందండి. Thank you.